ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి లెక్కే వేరబ్బా అన్నట్టుంటుంది. ఆయన ఒక రకంగా చాలా స్ట్రాంగ్, ఆయన గుండె చాలా గట్టిది. ఎలాంటి సమస్య, ఒక పెను సమస్య అలా మీద వచ్చి పడిపోతున్న అలా చూస్తారు తప్ప భయపడి పక్కకు తప్పుకునే రకం కాదు. ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలి, ఇంకా దగ్గరికి వస్తుంది కదా, వచ్చినప్పుడు చూద్దాంలే అని అనుకునే రకం కాదు. ఇమీడియట్గానే ఆయన దాని మీద ఒక ఫైటింగ్ అయితే ఆయన ప్రిపేర్ అయిపోతూ ఉంటారు లోపల. జగన్మోహన్ రెడ్డి అంత స్ట్రాంగ్ అట, ఇది వైసీపీ నాయకులు చెప్తున్నమాట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇప్పుడు ఎందుకు దీని గురించి మాట్లాడాల్సి వచ్చిందంటే, ఒకరి మీద చర్యలు తీసుకుంటే ఏం జరుగుతుంది, పరిణామాలు ఏంటి అనేది Jagan అస్సలు పట్టించుకోరట. తనతో ఉంటే తన మాట వినాలి, తాను చెప్పిన ఆదేశాలను పాటించాలి, కాదు అనుకుంటే ఇక బయటికి వెళ్ళడమే, అంటే అవుట్డోర్ దారటు ఇక దయచేయండి అంటారట. అదేదో సినిమాలో ఉంటుంది చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద సినిమాది యాత్ర అనుకుంటా. ఇంటికి వస్తే ఆయన ఏదో మాట్లాడితే ఇంకా మజ్జిగ తాగి వెళ్తారా అంటారు, అంటే ఇంకా ఇంకా వెళ్ళండి అనేది అనమాట. అలాగా వస్తే తన మాట వినాలి, తను చెప్పినట్టు వినాలి, లేదంటే ఇంకా బయటికి దయచేయాలి అన్నట్టు. లెక్క తెలియదు కానీ ఒక రాజకీయ పార్టీ నుంచి ఎక్కువ మంది వెళ్ళిపోయిన నేతలు కానీ పంపించేసిన వారు కానీ చూస్తే వైసీపీ అందులో రికార్డు బద్దలు కొడుతుంది అనేది. వైసీపీ మొత్తం రాజకీయ జీవితం 15 ఏళ్ళు. ఈ షార్ట్ టర్మ్లో పార్టీలో పునాదుల నుంచి ఉన్నవారు ఎందరు అంటే జవాబు కష్టమే. అయితే వైసీపీలో నేతలు పోకడ వల్ల కూడా వేటు పడుతోంది. వైసీపీ ఓటమి పాలై 13 నెలలు అయింది, కానీ పార్టీ నేతల తీరులో మార్పు రాలేదు. చాలామంది నేతలు ఇంకా ఇంటి గడప దాటలేదు. అంతేకాదు వర్గపోరు కూడా వేడని నేతలు ఉన్నారు. పార్టీకి మేమే దిక్కు అని అతి ధీమా పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నికలకు ముందు హడావిడి చేస్తే చాలు ఎప్పటి నుంచి ఎందుకు అని రిలాక్స్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అధికార కూటమి నేతలతో చట్టాపట్టాలు వేసుకుని మరీ వ్యాపారాలు చేసుకుంటూ వ్యవహారాలు సాగిస్తున్న వైసీపీ అధినాయకత్వం ఇచ్చిన పిలుపులను పక్కన పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారట. ఇవన్నీ Jagan తెలుసు. వీరందరికీ ఒక హెచ్చరిక, Jagan ఒక రకంగా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు, ఒక హెచ్చరికగా ఉండబోతుందట. హిందూపురంలో ఇద్దరు సీనియర్ నేతల మీద వేటు వేసి పార్టీ నుంచి బయటకు పంపించిన తీరును చూసి వైసీపీలో మొదలైన చర్చ ఇదే. మొదటి నుంచి ఉన్నవారు సీనియర్లకే అలా అయితే మరి మిగిలిన వారి సంగతి ఏంటి అనేది ఇప్పుడు పార్టీలో ఒక చర్చ అయితే మొదలైంది. వైసీపీలో ఈ రోజును చూస్తే చాలామంది రిలాక్స్ మూడ్లో ఉన్నారు. చెప్పాల్సిన వారు చెప్పారు, వినాల్సిన వాళ్ళు విన్నారు, ఇక యాక్షన్లోకి దిగడమే అని Jagan నిర్ణయానికి వచ్చారా అన్నదే ఇక్కడ కీలకమైన ఆలోచన చేస్తున్నారు అందరూ. పార్టీలో నేను ఒక్కడనే మొదటున్నాను, నాతో స్టార్ట్ అయ్యింది, ఇంతకు ముందుకు వచ్చింది, ఇంతగా ముందుకు వచ్చింది, నాతో ఎవరు నడిస్తే వాళ్ళు పార్టీలో ఉంటారు, అలా కాని వారు ఎంతటి వారైనా వెళ్ళిపోవచ్చు అని Jagan తరచూ చెబుతూనే ఉన్నారట. దాంతో సీనియర్లైనా మరెవరైనా సరే Jagan అస్సలు స్పేర్ చేయట్లేదు, లెక్క చేయట్లేదట. ఇది ఆరంభం మాత్రమే అంటున్నారట. హిందూపురంతో మొదలుపెట్టి రాయలసీమని అలాగే కోస్తా జిల్లాలు, గోదావరి జిల్లాల మీదుగా ఉత్తరాంధ్ర వైపు వస్తారట. ఎవరెవరు అధికార పార్టీ నేతలతో కలిసి తిరుగుతున్నారు, ఎవరెవరు పార్టీని పట్టించుకోవట్లేదు, ఎవరు వైసీపీని పూర్తిగా గాలి కొదిలేశారు, ఈ వివరాలన్నీ Jagan వద్ద ఉన్నాయట. తాజాగా జులిపించిన కొరడాతో వాళ్ళ తీరు గనక మార్చుకోకపోతే వైసీపీలో వరుస పెట్టి వేటు పడే సీన్లు కనిపిస్తాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇండైరెక్ట్గా పార్టీలో ఉన్న నేతలకు వచ్చిన ఒక వార్నింగ్ అంట.